స్టార్ట్ అవుతా కాదంటే
ట్రై చేయి, కొంచెం ముందు దాకా తీసుకొని చూద్దాం.
ఇందాక పెట్రోల్ బండి అంట డబ్బా కొట్టనీకి
<laughs> మరి రావట్లేదు కదా అది.
రాకుంటే ఇక రాదు, షోరూమ్ తీసుకోవాలి. పెట్రోల్ బండి అయితేనేమో లేదు, ఇంకా ముడ్డెనుకోండి తీస్తావు, ముంగట తీస్తే తీస్తావా, ముడ్డెనుకోండి తీస్తావా? ముంగట తీసి తీస్తా, అప్పుడు ముడ్డే తీయాలని తీయాలని దానిలో నెంబర్ ఉంటుంది ఒకటి. Hi friends, welcome to my channel Kirrak Kaka. మన బండి ఏమైందంటే స్టార్ట్ అవుతలేదు ఫ్రెండ్స్. తీసుకొని రెండు నెలలు అయిందానే స్టార్ట్ అవుతలేదు. చూడండి, ఇప్పుడు మీకు చూపిస్తాం ఏందో కానీ మరి స్టార్టింగ్ ట్రబుల్ అయితే ఇస్తుంది. ఇప్పుడు చూపిస్తా చూడండి. మేము వెళ్ళి పది నిమిషాలు అయింది, ఛార్జింగ్ పెట్టుకొని బయటికి తీసినాం, అస్సలు స్టార్ట్ అవుతలేదు. ఓకే చూడండి, చూపిస్తా. దగ్గర కందూరం పోతాను. నన్ను చూపి, నన్ను చూపి, ఇలా చూపి, ఇలా చూపి. పది నిమిషాలు అవుతుంది ఫ్రెండ్స్. పది నిమిషాలు అయ్యి కాబట్టి చూపిబట్టి, అంటే స్టార్ట్ చేయబట్టి ఇగో ఇట్లా ప్రెస్ చేస్తూనే ఉన్నా, అస్సలు స్టార్ట్ అవుతలేదు. ఇది ఇట్లా బ్రేక్ పట్టుకొని ఇగో ఇట్లా ప్రెస్ చేయాలి, అస్సలు స్టార్ట్ అవుతలేదు. పది నిమిషాలు అవుతుంది స్టార్ట్ చేద్దామని. ఇగో ఇక్కడ రెండు బ్రేకులు కూడా పట్టుకున్నా. ఇది మన సింపుల్ వన్ ఎలక్ట్రిక్ స్కూటర్ యొక్క పరిస్థితి. చూడాలి మరి స్టార్ట్ అవుతుందా కాదా అనేది నాకు అర్థమవుతలేదు ఫ్రెండ్స్. ఏమో తెలుస్తలే ఇందులో ఏం ప్రాబ్లం అనేది. దీనిలో అయితే ఇప్పుడు వీళ్ళందరి కాంటాక్ట్లు అయితే ఉన్నాయి. ఇగో ఇగో బ్యాటరీ అయితే చూడండి హండ్రెడ్ పర్సెంట్ ఉన్నది. ఇది సింపుల్ వన్ ఎలక్ట్రిక్ స్కూటర్ వాళ్ళ కాంటాక్ట్ ఇది. ఈ కాంటాక్ట్కి మనం ఫోన్ చేయాలి. ఫోన్ చేస్తే మరి ఏమంటారో తెలియదు. ఇది ఎందుకు స్టార్ట్ అవుతలేదు నాకు అర్థమవుతలేదు ఫ్రెండ్స్. మళ్ళీ మళ్ళీ చూడండి, అవి అట్లా వస్తుంది కానీ స్టార్ట్ అవుతలేదు. ఆ బ్రేక్ పట్టుకో గట్టిగా, బ్రేక్ ఇట్లా పట్టుకో, ఇట్లా ఇట్లా పట్టుకో. నన్ను చూపి, నన్ను చూపి, ఇటు చూపి.
హ్మ్.
కానీ
లేదు ఫ్రెండ్స్, ఒకసారి కొంచెం ముందుకన్నా తీసుకుపోయి చూడమని చెప్తున్నా. తీసుకెళ్ళి ఒక కొంచెం ముందుకు ఒకసారి ఇట్లా ఇట్లా దుబ్బి తీసుకెళ్ళి.
అవుతలేదు.
కడి.
ఉంది కదా మంచిగానే. దీనికి ఎప్పుడు ఏమవుతుందో అర్థమవుతలేదు.
వీడియో వీడియో ఇస్తానా?
తీస్తున్నా,
బా ఏమంటావు నువ్వు మళ్ళీ? ఇది ఎందుకు అవుతుంది ఇట్లా? స్టార్ట్ అయితే అంటావా కాదంటావా?
ట్రై చేయి, కొంచెం ముందు దాకా తీసుకొని చూద్దాం.
ఇందాక పెట్రోల్ బండి అంటావు తప్ప పోతే
<laughs> మరి రావట్లేదు కదా అది.
రాకుంటే రాదు. అక్కడ ఉంది ఇస్తావా? పెట్రోల్ బండి అయితేనేమో లేదు. ఇంకా ముడ్డ వెనుకొని తీస్తావు, ముంగడు తీసి తీస్తావా? ముడ్డ వెనుకొని తీస్తావా? ముంగడు తీసి తీస్తా. అప్పుడు ముడ్డ తీయాలని తీయాలని దానిలో నెంబర్ ఉంటుంది తీయ ఒకటి. నెంబర్ ఉంటుంది తీయ నీ ఫోన్లో.
వాళ్ళకి ఫోన్ చేస్తుండు ఫ్రెండ్స్, బైక్ వాళ్ళకి ఫోన్ చేస్తున్నాడు.
ఫోన్ చేస్తే ఫోన్ లేపుతలేరు షోరూమ్. చిన్న హలో, ఇది బండి స్టార్ట్ అవుతలేదు చిన్న, ఏంది ప్రాబ్లం?
ఒకసారి సర్వీస్ వాళ్ళకి కాల్ చేయండి అన్న, నేను లీవ్లో ఉన్నాను, బయట ఉన్నాను.
సర్వీస్ వాళ్ళకి కాల్ చేయాలా? మరి వాళ్ళ నెంబర్ నాకాడ లేదుగా.
Nine zero three two four two
ఒక్క నిమిషం ఒక్క నిమిషం. Nine zero
nine zero three two four two
three two four two
four eight four eight.
four eight four eight. Okay చిన్న, సరే.
అదేనా? ఓకే.
ఈ ముసలాం ఏందో మనకు టైం
ఇది పెట్రోల్ది కాదు, ఛార్జింగ్ది.
బంద్.
వాళ్ళు ఫోన్ లేపుతలేరు,
ఉమ్.
బండి స్టార్ట్ అవుతలేదు.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం ఇవ్వడం లేదు. దయచేసి.
చెప్పు మళ్ళీ.
అయితే ఇలా ఫోన్ చేస్తే వీళ్ళు మాట్లాడి లిఫ్ట్ చేస్తలేరు.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమా.
హలో,
చిన్న ఇది బండి స్టార్ట్ అవుతలేదు, ఎట్లా అన్నట్టు ఇది?
ఏ సార్ పేరు సార్?
Simple one.
మీ పేరు సార్, మీ పేరు?
నా పేరు అనిల్.
సింపుల్. ఇప్పుడు అంటే ఏమొస్తుంది సార్? కీ ఆన్ చేస్తే ఏం ఆన్ అవుతలేదా సార్?
అదే కీ ఆన్ చేస్తే ఏమంటారు ఇగ్నిషన్ అది చెప్తాను, మనం సేమ్ అట్లనే చేసినాం కానీ ఆ, ఏమంటారు ఆ,
రీబూట్ చే ఒకసారి ఫ్రంట్ బ్రేక్ కీ ఆఫ్ చేయండి.
ఓకే ఆఫ్ ఆఫ్ చేసిన.
ఫ్రంట్ ఫ్రంట్ బ్రేక్ పట్టుకొని మధ్యలో ఒక డాట్ బటన్ ఉంది కదా,
ఒక్క నిమిషం. అంటే ఇప్పుడు ఆఫ్ చేయాలా మొత్తం?
కీ ఆఫ్. బండి పడ్డదా సార్ ఏమన్నా? కింద పడ్డదా? లెఫ్ట్ సైడ్ కూడా?
లెఫ్ట్ సైడ్ అంటే ఒకసారి మొన్న మొన్న ఒకసారి పడ్డది.
లెఫ్ట్ సైడ్ పడ్డదా?
ఆ,
లెఫ్ట్ సైడ్ సార్ ఒక్కసారి
పడ్డది కానీ మా- మా- మా మా నడిచింది మొన్న ఇవాళ దాకా నడిచింది.
ఒక్కసారి ఇప్పుడు ఫ్రంట్ బ్రేక్ పట్టుకొని మధ్యలో డాట్ బటన్, రివర్స్ బటన్ మూడు ఒక్కసారి పట్టుకోండి సార్, అయిపోతుంది.
ఓకే.
టెన్ సెకండ్స్ వరకు పట్టుకోండి.
ఇప్పు- ఇప్పుడు బండి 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 ఆన్లో ఉండాలా ఆఫ్ ఉండాలా?
ఆఫ్ ఆఫ్లో ఉండాలి.
ఆఫ్ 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 చేసిన.
ఆఫ్ చేసి ఫ్రంట్ బ్రేక్, అదే రైట్ సైడ్ బ్రేక్, మధ్యలో dot button, reverse button.
ఓకే. ఓకే. Reverse button, dot button మధ్యలో చుక్క.
అవును, మూడు ఒకటేసారి పట్టుకోండి. Brake, reverse button, dot button.
ఎంతసేపు?
ఒక టెన్ సెకండ్స్ పడుతుంది, టెన్ సెకండ్స్.
ఓకే. వదిలేసాలా?
ఇక్కడ ఉంటుంది సార్ లొకేషన్. లొకే ఒక్క ఒక ఒక
ఇక్కడ మన అంబార్పేట అంబ అంబార్పేట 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 అంబార్పేట.
ఎక్కడ సార్? హలో, ఇప్పుడు ఇప్పుడు వదిలేయండి సార్.
ఓకే, స్టార్ట్ చేయాలా?
ఇప్పుడు ఆన్ ఇప్పుడు ఆన్ చేయండి, ఇప్పుడు ఆన్ చేయండి.
ఆన్ అవుతలే, ఆన్ అవుతలే కదా చిన్న స్క్రీన్ రాలే. ఇప్పుడు ఆన్ అయింది.
ఇప్పుడు పడ్డాయి.
అంటే అది మొత్తం రీబూట్ అయింది అన్నట.
అవును సార్.
ఇది బండి సిమ్ బండి సిమ్ బండి బొమ్మ వచ్చింది. అంటే నిన్నటి నుంచి అయింది చిన్న, ఇది నిన్నటి నుంచి అయింది కానీ స్టార్ట్ అయింది. కాకపోతే కొంచెం సతాయించినా స్టార్ట్ అయింది. ఇప్పుడైతే మొత్తానికే స్టార్ట్ కాలే. అందుకే కొంచెం.
హలో,
హలో,
చెప్పండి సార్.
అదే బండి ఏమంటారు స్టార్ట్ కాలేదు, అందుకే కాల్ చేసిన.
రీస్టార్ట్ అవుతుంది సార్. కీ ఆన్ చేస్తారా? రీస్టార్ట్ అవుతుందా?
రీస్టార్ట్ అయింది. ఓ టెన్ మినిట్స్ ఇట్లా ఇది డాట్ బటను, ఇది రివర్స్ బటను కలిపి పట్టుకోమన్నాడు. రీబూట్ అవుతుంది ఇప్పుడే.
రీబూట్ అవుతుంది. కీ ఏం ఆఫ్ చేయకండి, అట్లనే ఉంచండి.
అయితలేదుగా,
సార్
అయితలేదు, కావట్లే.
వస్తే చూడండి సార్, వెహికల్ ఏమైనా పడ్డదా లెఫ్ట్ సైడ్ కింద?
మొన్న ఒకసారి పడ్డది.
ఇది బ్రేక్ లివర్ డ్యామేజ్ ఉంటుంది సార్. సర్వీస్ సెంటర్ విజిట్ అవ్వండి, చెక్ చేస్తాం అది.
ఆహా, పడ్డ వల్ల తర్వాత నడిచింది మంచిగా. మొన్న ఇవాళ దాకా నడిచింది.
సెన్సార్ సెన్సార్ ఉంటుంది కదా సార్, లెఫ్ట్ సైడ్ బ్రేక్తోనే వెహికల్ ఆన్ అవుతుంది, దాని సెన్సార్ ఉంటుంది
అవును.
అలా.
ఆహా, ఇవాళ నడి ఇవాళ కూడా నడిచింది కదా. పడి ఇరవై ముప్పై రోజులు అవుతుంది.
అదే సార్, ఇప్పుడు నార్మల్ లూజ్ కనెక్షన్తో నడుస్తుంది. ఇప్పుడు ఇంట్లో నార్మల్ పవర్ పోయినా సరే లూజ్ కనెక్షన్ కట్ అయిన లూజ్ కనెక్షన్ నడుస్తుంది, మళ్ళీ మొత్తానికి పోయిందంటే మొత్తానికి రాదు అట్లా.
అవును, అదే ఒకసారి స్టార్ట్ అయితే అక్కడ దాకా రావచ్చు. మరి స్టార్ట్ కూడా కాలే కదా.
చూడండి సార్, రీస్టార్ట్ అవుతుంది కదా.
ఇప్పుడు మళ్ళీ ఏమన్నా ఛాన్స్ ఉందా ఏమన్నా ఇంకా వేరే
సార్
ఇంకేమన్నా ఛాన్స్ ఉందా స్టార్ట్ చేయనీకి?
ఆహా, ఇదే ఉంది సార్.
అంతేనా?
ఇన్ కేసు అవ్వకపోతే ఆర్ఎస్ఏ టోలింగ్ అని రోడ్ సైడ్ అసిస్టెంట్ ఆ టో వ్యాన్ బుక్ చేసుకుంటే వాళ్ళు తీసుకొస్తారు.
దానికైనా పైసలా?
ఓకేనా సార్?
ఆహా, దానికైనా పైసలా ఫ్రీయా?
హలో,
అదే టోయింగ్ దానికి పైసలా ఫ్రీయా?
మీరు ప్లాన్ తీసుకుంటే ఫ్రీ ఉంది సార్ స్టార్టింగ్లో. ప్లాన్ తీసుకోకపోతే మీకు ఛార్జెస్ సార్.
ప్లాన్ అంటే నాకు దాని గురించి ప్లాన్ అంటే నాకు దాని గురించి ఐడియా లేదు.
వెహికల్ తీసుకుంటే సార్, వెహికల్ కొనేటప్పుడు సేల్స్ వాళ్ళు ఇస్తారు మీకు, పైన బండి అమ్ముతారు కదా, వాళ్ళు ఇస్తారనమాట ప్లాన్.
అవును, ఓకే, ఒకసారి అడుగు అడుగుతా నాకు బండి ఇచ్చిన ఆయనను.
వచ్చిందా సార్? ఆన్ అయిందా?
ఆహా, కాలే కాలే కాలే.
చూడండి సార్, అవ్వకపోతే సర్వీస్ సెంటర్ తీసుకొని తీసుకొచ్చండి. నేను మీకు టోలింగ్ వ్యాన్ వాళ్ళది కస్టమర్ కేర్ నెంబర్ మెసేజ్ చేస్తాను మీకు వాట్సాప్లో.
ఓకే, ఇదే నెంబర్కి చేయండి.
ఓకే.
Okay okay right. ఇది లెఫ్ట్ సైడ్ పడ్డదా అంటే కరెక్ట్ ఏమంటారు, లెఫ్ట్ సైడే పడ్డది ఇది. మరి మొన్న ఒకసారి పడ్డది.
హ్మ్.
మరి ఇవాళ నడిచే కదనే.
హ్మ్. పొద్దున కూడా వచ్చింది.
సరే ఇక అలా ఇంటర్ పెట్టాం ఫ్రెండ్స్, బండి అస్సలు స్టార్ట్ అవుతలే.